వర్కర్ పనిచేసింది, ఆశా వర్కర్ టాబ్లెట్ ఇచ్చింది. ఇప్పటికీ ఆశ ప్రతిదీ 24 అవర్స్ ఆశ డ్యూటీ చేస్తుంది. ఆశా వర్కర్ మందులు, బీపీ షుగర్ టాబ్లెట్ ఇస్తుంది, డెలివరీకి తీసుకుపోతుంది, ప్రతి పని చేస్తుంది 24 అవర్స్. ఒక్క డెలివరీ కేసు పోయినామంటే 2 రోజులు 3 రోజులు 4 రోజులు మేము అక్కడనే ఉంటున్నాం సార్. ఇంత కనిపిస్తలేదా పబ్లిక్? రేవంత్ సార్, మీరు ఎక్కడున్నారో దయచేసి మీరు నాకు హిందీ రాదు సార్, నేను తెలుగులోనే మాట్లాడతా.
హిందీ మాట్లాడమ్మా.
రేవంత్ సార్, మీరు ఎక్కడున్నారు? మీరు మేనిఫెస్టోలో పెట్టిన 18,000 జీతము మీరు అమలు చేసేదాకా ఆశా వర్కర్ ఇదే తద్దరిలో మాట్లాడతాము సార్. ఇలా మీరు పోలీసు వాళ్ళని పెట్టి అరెస్ట్ చేయించుండొచ్చు, కానీ అరెస్ట్ చేయించారు, కొట్టిపించారు, మా ప్రాణాలను ఎంత నిర్దాక్షిణ్యంగా రోడ్ల పైన దిగజార తీసిర్రో అంతకింత అనుభవిస్తారు సార్. సార్, మేము ఎలా చెప్పి మేము కమిషనర్ ఆఫీస్కి వచ్చినాం, మేము వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము. మేము ధర్నాకు రాలే, ఒకరు దోపిడీ చేయలే, ఒకరు ఇల్లు దోసుకు రాలే. ఇలా ఏ కేసు పెడతావో పెట్టించు, కానీ మేనిఫెస్టోలో ఉన్న 18,000 జీతం అమలు కావాలి, మాకు ఉద్యోగ భద్రత కావాలి. ఆ రెండు అయ్యేంత వరకు ఆశ ఏంది, ఆశ తడాకేందో చూపిస్తాం. ఇలా మమ్మల్ని ఎంత దెబ్బ కొట్టిపించినామో అంతకంత మేము తీర్చుకుంటాం.